నమస్తే, VIRAT VBS స్వాగతం, సుస్వాగతం. ఫ్లాష్ న్యూస్. అసెంబ్లీలో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు. ఇప్పుడే మాకు అందింది. కాశీనాయన క్షేత్రంలో జరిగినటువంటి ఈ కూలగొట్టడాలపై సమీక్ష చేస్తూ ఇక్కడ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు తదితర ఎమ్మెల్యేలందరూ కలిసి ఈ కాశీనాయన క్షేత్రాన్ని దేవాదాయ శాఖలోకి విలీనం చేయాలనేటువంటి ప్రతిపాదనతో ముఖ్యమంత్రి ఒక సముచిత నిర్ణయం తీసుకుంటాం అని ప్రకటించారు. సంతోషమే. కాకపోతే దేవాదాయ శాఖలో అభివృద్ధి అంటూ ఏముండదు, వాళ్ళు భోంచేయడం తప్ప. దానికి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అది సన్యాసులకు సంబంధించినటువంటి స్వామీజీ మహానుభావుడు కాశిరెడ్డి నాయన వారి శిష్యులతో వాళ్ళ భక్తులతో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయండి, వాటి ఒక నియమ నిబంధనలు ఏర్పాటు చేయండి, ఒక అట్లా చేస్తే బాగుంటుంది అభివృద్ధికి. కానీ దేవాదాయ శాఖ నుంచి ఇక్కడి నుంచి ఆదాయాన్ని గవర్నమెంట్ తీసుకుంటుండే కానీ గవర్నమెంట్ నుంచి ఏమీ కూడా ఆ దేవాలయాల అభివృద్ధికి ఏమీ కృషి చేయదు, ఫండ్ ఇవ్వరు. కాబట్టి దయచేసి ఆ ప్రతిపాదన కంటే కూడా భక్తులందరూ కలిసి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి అభివృద్ధికి సహకరించాలిగా కోరుతున్నాం. మరి రామనారాయణ రెడ్డి గారు ఏ విధంగా అయితే అది విలీనం చేయదలుచుకున్నారో, ఏమైనా ఒక సమస్యను సానుకూల పరిస్థితుల్లో జరుగుతుందని చెప్పడానికి ఇదే నిదర్శనం. అలాగే ఈరోజు విరజానంద స్వాముల వారు, మిగతా కొందరు ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు, పెద్దలు ఢిల్లీ వెళ్తున్నారు అనేటువంటి వార్త కూడా ఇప్పుడే అందింది. ఢిల్లీలో కేంద్ర మంత్రివర్గంతో అలాగే అటవీ శాఖ మంత్రులతో ఈ భేటీ అయ్యి దీని సమస్యను పరిష్కరించడానికి విరజానంద స్వాముల వారు కూడా వెళ్తున్నట్టుగా ఇప్పుడే సమాచారం అందింది. ఎనీహౌ, ఎట్టకేలకు ప్రభుత్వం ఓ మెట్టు దిగివచ్చి కాశీనాయన క్షేత్రంలో జరిగినటువంటి అవకతవకలకు కానీ ఇబ్బందులకు కానీ ప్రభుత్వం వారు లేదా అటవీ శాఖ చేసినటువంటి ఈ కూలవేతలకు పరిష్కారం త్వరలో లభిస్తుంది అనేటువంటి ఆశాజనకమైన వార్తలు మనకు వినిపిస్తున్నాయి. కాబట్టి కాశీనాయన భక్తులందరూ కూడా శాంతియుతంగా ఆయన ఈ సమస్య పరిష్కారమైనందుకు సంతోషం వ్యక్తం చేద్దాం. జై కాశీనాయన, జై జై కాశీనాయన.